కావలి మున్సిపాలిటీ పరిధిలోని ట్రంక్ రోడ్లో టీడీపీ నాయకులు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణంలోని చిరు వ్యాపారస్తులు సాదరంగా ఆహ్వానిస్తున్నారని ఆయన తెలియజేశారు. కావలి పట్టణంలో ఉండే సమస్యలను పరిష్కరించాలని కోరడం జరిగిందని తెలిపారు. కావలిలో అభివృద్ధి జరగాలంటే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావాలని ఆయన ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు. కావలి మున్సిపాలిటీ పరిధిలోని ట్రంక్ రోడ్లో టీడీపీ నాయకులు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణంలోని చిరు వ్యాపారస్తులు సాదరంగా ఆహ్వానిస్తున్నారని ఆయన తెలియజేశారు. కావలి పట్టణంలో ఉండే సమస్యలను పరిష్కరించాలని కోరడం జరిగిందని తెలిపారు. కావలిలో అభివృద్ధి జరగాలంటే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావాలని ఆయన ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ట్రంక్ రోడ్డులో నిన్నటి రోజున పూర్తయినటువంటి ప్రాంతాన్ని పోను మిగతా ప్రాంతాల్లో ఈ రోజున మేము అన్ని షాపులకు కూడా తిరగడం జరిగింది. వారు మమ్మల్ని ఆశీర్వదించడం, మమ్మల్ని దగ్గర తీసుకోవడం, వారు మాకు బ్లెస్సింగ్స్ ఇవ్వటం, ఈ రోజున తెలుగుదేశం పార్టీ తప్పకుండా కావాలని గెలిపించి తీరుతామని వాళ్ళు చెప్పడం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. అందరూ కూడా ఎప్పుడు ఎలక్షన్ జరుగుతాయా, ఎప్పుడు ఓట్లు వేద్దామని కూడా ఎదురు చూస్తున్నారు ప్రజలందరూ కూడా. ప్రజలే స్వచ్ఛందంగా ఈ రోజున నేను ఒక ఇంటికి వెళ్తే నీ మేనిఫెస్టో చాలా బాగుంది, ఇప్పటి వరకు కూడా లోకల్ మేనిఫెస్టో ఇచ్చినటువంటి అభ్యర్థి లేడు, నువ్వు మొట్టమొదటి కావాల సమస్యలు అన్నిటి గురించి కూడా ఈరోజు నువ్వు మేనిఫెస్టోని రిలీజ్ చేసావు. ఇంకొక సమస్య కూడా వాళ్ళు మహిళలు నాకు ఒక ఇద్దరు ముగ్గురు నా ముందుకు కూడా తీసుకొచ్చారు. వాళ్ళు కావలి రైల్వే స్టేషన్లో లిఫ్ట్ సౌకర్యాన్ని ఏర్పరిస్తే అన్ని విధాల సౌకర్యం ఉంటుందని కూడా వాళ్ళు చెప్పడం కూడా జరిగిందంటే మేనిఫెస్టో ప్రజల్లోకి ఎలా వెళ్ళింది అనేది కూడా మాకు ఇప్పుడు అర్థమవుతుంది. కావలి రైల్వే స్టేషన్లో రెండు పక్కల కూడా లిఫ్ట్ సౌకర్యాన్ని ఏర్పరిస్తే అందరూ కూడా మెట్లు దిగడం చాలా ఇబ్బంది ఉంది, కాళ్ళు ఇబ్బందులు పడుతున్నాం అని చాలా మంది కూడా అంటున్నారు. తప్పకుండా నేను ఎమ్మెల్యే అయిన వెంటనే దక్షిణ మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు కాబట్టి వారు కూడా ఎంపీ రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన వెంటనే ముఖ్యమంత్రి చేత దక్షిణ రైల్వే సంస్థగా లెటర్ పంపించి తప్పకుండా లిఫ్ట్ సౌకర్యం కూడా కావలిలో రైల్వే స్టేషన్లో రెండు వైపులా ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఉందనే విషయాన్ని కూడా తెలుసుకున్నాం కాబట్టి తప్పకుండా దాన్ని కూడా ఏర్పాటు చేయాలన్న ఆలోచనతో ఉన్నాం. ఈ విధంగా ప్రజలు ఇచ్చేటువంటి సమస్యలన్నీ కూడా తెలుసుకుంటూ వాటిని మేము చేయగలిగిన అన్నింటినీ కూడా చేస్తామని కూడా హామీ ఇస్తూ ముందుకు పోతున్నాం. ప్రతి ఒక్కరు మమ్మల్ని ఆదరిస్తున్నారు, హక్కులు చేర్చుకుంటున్నారు, తప్పకుండా నాకు ఓటేస్తారని వాళ్ళు ఆశీర్వదిస్తున్నారు. సర్వదా వాళ్ళందరికీ సేవ చేసే భాగ్యాన్ని కల్పిస్తారని నమ్మకంతో ఈ రోజున రెండో రోజు కార్యక్రమాన్ని ఇప్పుడు జరుగుతూ ఉంది. రేపటితో కావలి ట్రంక్ రోడ్లో ఉన్నటువంటి షాపులన్నిటి కూడా తిరిగి పూర్తి చేయడం జరుగుతుంది. తర్వాత ప్రతి ఇంటికి కూడా వెళ్ళి నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ మా వాలంటీర్లు మా పార్టీ అధినేతలు, నాయకులు అందరూ కూడా ప్రతి ఇంటికి ప్రజల్ని పోటాడడం కూడా అవడం జరుగుతుంది. అందరూ కూడా కావలిలో జరిగే అరాచకాలు విముక్తి కలిగి ఉన్నారు. అందరూ కూడా ఈ రోజున జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని సంసిద్ధంగా ఉన్నారు.